పోతున్నా పాదమిటిపోతున్నా అడుగు తడబడుతున్నా తోడురానా చిన్ని ఎడబాటైనా తడి పెడుతున్నా గుండె ప్రతిలయలోనా నేనులేనా ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే తడి కన్నులనే తుడిచిన నేస్తమా ఓ మై ఫ్రెండ్ ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా అమ్మ ఒడిలో లేని పాశం నేస్తమల్లే అల్లుకుంది జన్మకంతా తీరిపోని మమతలెన్నో పంచుతోంది మీరు మీరు నుంచి మన స్నేహ గీతం ఏరా ఏరాల్లోకి మారే మోమాటలేని కలే వారే ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నిడవే ఓ మాయ్ ఫ్రెండ్ తడి కన్నులనే తుడిచిన నేస్తమా ఓ మాయ్ ఫ్రెండ్ ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా వానవస్తే కాగితాలే పడవలయ్యే జ్ఞాపకాలే నిన్ను చూస్తే చిన్ననాటి చేతలన్నీ చెంతవాలే గిల్లి కజాలెన్నో ఇలా పెంచుకుంటూ తులింతల్లో తేలే స్నేహం మొదలు తుదలో తెలిపే ముడి వీడకుందే మోమాటాలే లేని కలే వారే ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడవేగా ఓ మాయ ఫ్రెండ్ తడి కన్నులనే తుడిచిన నేస్తమా ఓ మై ఫ్రెండ్ ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా పాదమెట్టుపోతున్నా పైన మెందాకైనా అడుగుతడబడుతున్నా తోడురానా చిన్ని ఎడబాటైనా తడి పెడుతున్నా గుండె ప్రతిలయలోనా నేనులేనా ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడవేనా ఓ మాయ్ ఫ్రెండ్ తడి కన్నులనే తుడిచిన నేస్తమా